బా రామ్మోహన్ గారితో ఈ రోజన్నా డబ్బులు వసూలు చేయాలా. బా ప్రతిసారి నేను పోయినప్పుడు ఏదో ఒకటి రగడ పెట్టుకుంటాడు.
కొట్టద్దు డాడీ, వద్దు డాడీ.
నోరు మూయ్, నోరు మూయ్, లే, నోరు మూయ్, మూయ్ నోరు.
ఉండవా, ఉండు, కొట్టద్దు. సన్న పిల్లలు పట్టుకుని అట్లా కొడతాను, ఉండు, ఉండవా, కొట్టద్దు. కాదు, ఎందుకు నువ్వు వచ్చినప్పుడల్లా అట్లా కొడతాడు? ఏం ఏ పని పాట లేదా నీకు? సన్న పసిగుడ్డు వాడు ఏమన్నా అయిపోతే?
ఏ నువ్వెవరు చెప్పాకి? నా కొడుకుని నేను కొట్టుకుంటా, నరుక్కుంటా, ముక్కలు ముక్కలు నరుకుతా. నువ్వెవరు చెప్పాకి? వాడు చదువుకోరంటే చదువుకోరు రోజు, నాకు తెలుసా బాధ. చదువుతున్నావురా?
ఈ టైంలో అప్పడితే నన్ను కొడతాడేమో.
చదువుతున్నావురా?
సర్లే మనకిందుకు అబ్బా, మళ్ళీ వాడు కోపం తగ్గినాక వద్దాంలే. అది కాదు, అది కాదు రామ్మోహన్ చెప్పేది నువ్వు.
యో, నువ్వు బయటికి పా. నా కొడుకుని నేను కొట్టుకుంటా అంటే నువ్వేందో నువ్వు ఫస్ట్ గేట్ దాటు, నువ్వు గేట్ దాటి మాట్లాడలే. నువ్వు ఫస్ట్ బయటికి పా, నువ్వు వాకిలు దాటు, నువ్వు వాకిలు దాటు.
అది
నువ్వు నాకుంటే కోపంలో తెలుసా బాధ.
అయ్యా
చదువుతున్నావురా? చదువుతున్నావురా?
అన్న వెళ్ళిపోయినాడు ఆయన, కొట్టద్దు ఇంకా.
చదువుతున్నావు. నువ్వు నటకిరీట్రా నువ్వు.
నీ కొడుకున్నానా నేను?
లే, వాడు వచ్చినప్పుడల్లా ఇదే పని నీకు. నువ్వు ఇట్లే చేయాల యాక్షన్.
సరే రైట్, ఓకే రైట్.
లే నాన్న, లే, లే అబ్బా, అబ్బా దా.
ఏం సుబ్బు అంత కోపంగా ఏడిపోతున్నావు నువ్వు?
రామ్మోహన్ 30,000 డబ్బులు ఇవ్వాలి నాకు, ఫోన్ చేస్తే ఎత్తనే ఎత్తాడు. అందుకే ఇప్పుడు అడుగుదామని పోతాను నేను.
అమ్మయ్యా ఇప్పుడు పోతావా? వాడు రామ్మోహన్ గారు విపరీతమైన కోపంతో ఉన్నాడు. కొడుకు చదువుకోవాలని చెప్పి మూలకేసి కట్టించుకుని నున్న కొడతాడు. నాకు భయమై బయటకు వచ్చేసిన. ఇప్పుడు నువ్వే కనుక అడిగినావంటే నీకు కూడా అదే కట్టెతో నున్న సాగుకొడతాడు చూడు.
అవునన్నా, అంత కోపంగా ఉన్నాడా? ఇప్పుడు నేను పోతే డేంజరేనా?
వాడు కనుక ఇప్పుడు పోయి తగిలినావు అనుకో చంపేస్తాడు నన్ను. ముందు బయటికి గేట్ దాటలే అన్నాడు వాడు నన్ను, లెక్కే లేకుండా అన్నాడు. 1,00,000 రూపాయలు అప్పులు ఇలా పోదాంపా మనం టీ తాగి ఇంటికి పోదాంపా, టీ తాగుదాంపా నా మట్టిను పోదాంరా.
అయ్యా బతికిచ్చినా ఉన్నా, బతుకుంటే అప్పులు ఇప్పుడు ఎప్పుడైనా వసూలు చేసుకోవచ్చు. బా అన్న.
అవునంటే వాడు వానికి వాడు భలే కోపం వస్తుంది, దానికి భయపడిస్తాడు వాడు.
అవు కదన్నా, ఏందన్నా నువ్వు చెప్తా అంటే భయం అవుతాను నాకు.